Hi friends, welcome to our channel crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. మనకు ఈ గత వీడియోలోనే చెప్పాను, మనకు అక్టోబర్
ఇరవై మూడో తేదీ తర్వాత
బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది వాయుగుండం నుంచి తుఫాన్గా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని చెప్పాము. మన ఛానల్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది. ఇప్పుడు మరొకసారి మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఖచ్చితంగా అది వాయుగుండంగా లేదా తుఫాన్గా మారే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మనకు కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, మరి కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు, మనకు కొన్ని ప్రాంతాల్లో వరదలు కూడా సంభవించే అవకాశాలు అయితే ఉన్నాయి. అవి ఏ ఏ ప్రాంతాలనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో అనుకుంటే మనకు ముఖ్యంగా రాయలసీమలోనే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపించాలి. కానీ భారీ నుంచి అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే అక్టోబర్ ఇరవై ఏడో తేదీ నుంచి అక్టోబర్ ఇరవై ఏడో తేదీ కాస్తంత వర్షాలు తక్కువనే ఉంటాయి. మనకు అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఖచ్చితంగా భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అవి ఏ ఏ ప్రాంతాలనే పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకుందాము. మనకు ఈ తుఫాన్ అనేది ఎక్కడ తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయి అనే పూర్తి సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు రాగల రెండు రోజులు అంటే అక్టోబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలో మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు ఏ విధంగా ఉంటాయనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ ఒక లైక్ చేయండి. అదేవిధంగా తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా వస్తున్నారో వాతావరణానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళే ఎక్కున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీరు ఇలాంటి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నాకు కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇరవై నాలుగో తేదీ మన గత గత కొన్ని రోజుల నుంచి వర్షాలు ఏ విధంగా ఉంటాయని నేను పది రోజుల వాతావరణం ఒకే వీడియోలో చెప్పాను అనమాట. పూర్తిగా మన ఛానల్ ఎవరైతే ఫాలో అయ్యారో వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. చూడండి, మనకు అక్టోబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు వర్షాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి తెలుసుకుందాం. మనకు ఇరవై ఇరవై నాలుగో తేదీ తేదీ ఇరవై ఐదో తేదీ మనకు పలు ప్రాంతాల్లో నేటి నుంచి మనకు భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం ఉంది. అవి ఏ ఏ ప్రాంతాలు అనేది జస్ట్ ఒక ఒక నిమిషంలో తెలుసుకుందాం. దాని తర్వాత తుఫాను గురించి ఏ విధంగా ఉంది, తీరాన్ని ఎక్కడ తాకుతుంది, మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు ఏ విధంగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇరవై నాలుగు ఇరవై ఐదు వర్షాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా కర్నూలు జిల్లా పరిసర ప్రాంతంలో కూడా మనకు మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు, నంద్యాల జిల్లాలో కూడా మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు, అదేవిధంగా మనకు అన్నమయ్య అన్నమయ్య జిల్లా కావచ్చు, అనంతపురము, అదేవిధంగా వైఎస్ఆర్ డిస్టిక్ కడప కావచ్చు, చిత్తూరు కావచ్చు,
తిరుపతి జిల్లా కావచ్చు.
నెల్లూరు జిల్లా కావచ్చు, బాపట్ల జిల్లా కావచ్చు, గుంటూరు, ప్రకాశము, పల్నాడు, ఎన్టీఆర్ డిస్టిక్ ఈ ప్రాంతాలలో కూడా మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ ఇరవై ఐదో తేదీ కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనకు ఈ ప్రాంతం ఏలూరు, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అదేవిధంగా మనకు కృష్ణా జిల్లా ఈ ప్రాంతాలలో కూడా మనకు మోస్తారు నుండి అక్కడక్కడ మనకు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ ఇరవై ఐదో తేదీ కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఒకసారి ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ ఇరవై ఐదో తేదీ మనకు జోగులాంబ గద్వాల్ కావచ్చు, వనపర్తి కావచ్చు, నగర్ కర్నూలు కావచ్చు, నల్గొండ, మహబూబ్ నగర్, నారాయణపేట, అదేవిధంగా ఖమ్మము, భద్రాద్రి కొత్తగూడెము ఈ ప్రాంతాలలో కూడా మనకు మోస్తారు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే మనకు అక్టోబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు మనకు ఈ ప్రాంతాలలో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. మనకు ముఖ్యంగా మధ్యాంధ్ర కావచ్చు, అదేవిధంగా ఉత్తరాంధ్రలో మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఈ రోజు నుంచి గత రోజుల నుంచి చూస్తున్నాము. మనకు ఈ రోజు రాత్రి నుంచి అదేవిధంగా అక్టోబర్ ఇరవై నాలుగు, అక్టోబర్ ఇరవై ఐదో తేదీ మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఆ ప్రాంతాలలో నమోదయ్యే అవకాశం అయింది. ఒకటి అవకాశం ఉంది, ఒకటి లేదా రెండు చోట్ల మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అక్టోబర్ ఇరవై ఆరో తేదీ సేమ్ ఇదే ప్యాటర్న్ రిపీట్ అవుతుంది. ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో ఏ విధంగా అయితే వర్షాలు మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్ని ప్రాంతాలలో మాత్రము మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ మన ఈ ఈ క్రమంలోనే బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆ అల్పపీడనం వచ్చేసి మెల్లగా మనకు మన ఆంధ్ర వైపుకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. బంగాళాఖాతం నుంచి ఆ అల్పపీడనము మన తీరం వైపు వచ్చే కొద్దీ ఆ అల్పపీడనానికి మరి కాస్త బలం చేకూర్చుకొని అది వాయుగుండంగా లేదా తుఫాన్గా మారే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉందన్నమాట. మనకు అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది బంగాళాఖాతంలో. అది మెల్లగా ఇరవై ఐదవ తేదీ ఇంకాస్త వృద్ధి చెంది ఇరవై ఆరో తేదీకి మనకు ఒక ఇంకా దగ్గరకు వచ్చి మన తీరాన్ని తాకే అవకాశం అయితే ఇరవై ఆరో లేదా ఇరవై ఏడు మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ నుండి అతి భారీ వర్షాలు నూటికి నూరు పాళ్ళు నమోదయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా వచ్చేసి మనకు తమిళనాడు దగ్గర నుంచి మొదలుకొని ఇక్కడ చెన్నై ఈ సరిహద్దు ప్రాంతం దగ్గర నుంచి మనకు కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి వరకు మనకు ఎక్కడ ఏదో ఒక దగ్గర తీరాన్ని తాకే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. అంటే ఇప్పటి వరకు ట్రాక్ ఖచ్చితంగా అక్కడ పలాని దగ్గర తీరాన్ని తాకుతుంది అనేది మనకు ఒక ఖచ్చితమైన అప్డేట్ అయితే లేదు, అది మారుతూ ఉంది. ఆ వీడియోలో అయితే మీకు తప్పకుండా దాని గురించి అప్డేట్ అయితే ఇస్తాను. అది ముఖ్యంగా నాకు తెలిసినంత వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనకు ఒక చెప్పుకుంటే మనకు నెల్లూరు దగ్గర నుంచి కోనసీమ ఈ పరిసర ప్రాంతంలోనే తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నట్టు నేను కొన్ని వెదర్ మోడల్ ప్రకారం చెప్పగలుగుతున్నాను. దీని గురించి మరింత ఖచ్చితమైన ఖచ్చితమైన వివరణ కావాలంటే ఇంకొక రెండు ఒక రెండు మూడు రోజుల్లో దాని గురించి పూర్తి అవగాహన అయితే వస్తుంది, తెలుసుకుందాము. దానివల్ల ముఖ్యంగా రాయలసీమ పరిసర ప్రాంతంలో కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు, మధ్యాంధ్రలో కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఉత్తరాంధ్రలో కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు, మనకు రాయలసీమ సారీ తెలంగాణ ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే మనకు అక్టోబర్ ఇరవై ఏడు, అక్టోబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీ, అదేవిధంగా అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఖచ్చితంగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ వర్షాలు అనేది అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంతమంది ఏమని అడుగుతున్నారు, మనకు వర్షాలు ఎప్పుడు ఎప్పుడు స్టాప్ అవుతాయని అడుగుతున్నారు. నవంబర్ ఒకటో తేదీ ఖచ్చితంగా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మరలా అక్టో నవంబర్ నెలలో వర్షాలు ఏ విధంగా ఉంటాయనే సమాచారం అయితే మరలా తెలుసుకుందాము. అక్టోబర్ ఒకటో తేదీ నుంచి ఏడో తేదీ వరకు మనకు ఒకవేళ వర్షాలు ఉన్నా కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలే కానీ మనకి ఎక్కడ భారీ వర్షాలు కానీ అతి భారీ వర్షాలు కానీ ఎక్కడ నమోదయ్యే అవకాశం అయితే లేదు. మనకు ముఖ్యంగా అక్టోబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఖచ్చితంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఖచ్చితంగా వరదలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. పూర్తి వివరాలు నెక్స్ట్ ఖచ్చితమైన అప్డేట్తో నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా చెప్తాను, దాంట్లో ఆ వీడియోలో అయితే తెలుసుకుందాము.
ప్రస్తుతానికి ఇది రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. ఇక్కడ మనకు సంబంధించి ఒక వాట్సాప్ ఛానల్ కూడా ఉంది. మీరు ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ లింక్ ఇస్తున్నాను, కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. ఒకవేళ జాయిన్ అవ్వాలి అనుకుంటే అక్కడ కూడా జాయిన్ కాండి. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారం తెలుసుకోండి. ఈ నెక్స్ట్ మంచి నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక ఖచ్చితమైన అప్డేట్తో ఖచ్చితంగా మీ ముందు ఒక మంచి వీడియోతో వస్తాను. ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో, మీకు ఎవరైతే కొత్తగా వస్తున్నారో వాతావరణానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching this video.